నిశీధి హంతకుడు ధారావాహిక పార్ట్ ఫోర్. రచనా శ్రీ ChPratap గారు. జరిగిన కథ: ఒక వివాహం కోసం హైదరాబాదుకు వెళ్లి తిరిగి ఇంటికి వచ్చిన డాక్టర్ శ్రీనివాస్ దంపతులు కూతురు అన్విత హత్యకు గురియై ఉండటం, సహాయకుడు సత్యం జాడ తెలియకపోవడంతో దిగ్భ్రాంతి చెందుతారు. పోలీసులకు రిపోర్టిస్తాడు డాక్టర్ శ్రీనివాస్. కేస్ పరిశోధనకు ఇన్స్పెక్టర్ విక్రమ్ రంగంలోకి దిగుతాడు. ఇక నిశీధి హంతకుడు పార్ట్ ఫోర్ వినండి. విక్రమ్ ముఖంలో నిరాశ, ఆగ్రహం స్పష్టంగా కనిపించాయి. నేరస్తుణ్ణి పట్టేందుకు ఏకైక మార్గమైన ఫిజికల్ ఎవిడెన్స్ లేకుండా పోయింది. ఈ దారుణాన్ని చూసిన విక్రమ్ తన కోపాన్ని అణచుకుని పరిస్థితిని పూర్తిగా విశ్లేషించాడు. ఆధారాలు లేకపోవచ్చు, కాని హత్య జరిగిన పద్ధతి, అన్వితా మృతదేహం పడియున్న తీరు, ఈ రెండింటి ఆధారంగానే కేసును ఛేదించాలనుకున్నాడు. ఆయన మెదడులో మొదటి విశ్లేషణ మొదలైంది. ఇది కేవలం ఒక యాదృచ్ఛిక హత్య కాదు, ఇది ఒక ఇన్సైడర్ జాబ్ అని ఆయన నిశ్చయించుకున్నాడు. కారణం స్పష్టంగా ఉంది. ఇల్లు లోపల్నించి తాళం వేయబడి ఉంది. అంటే నేరస్థుడు బాధితురాలికి బాగా తెలిసినవాడై ఉండాలి, లేదా ఇంటి సభ్యుల్లో ఒకరి సహాయం పొంది ఉండాలి. ఎవరైతే చివరిగా లోపల ఉన్నారో వాళ్లే ఈ పక్కా ప్లాన్ను అమలుచేసి ఉండాలి. అందుకే అదృశ్యమైన ఇంటి పని మనిషి సత్యంపై విక్రమ్కు అనుమానం మరింత బలపడింది. తుడిచిపెట్టుకుపోయిన ఆధారాలు, లోపలునుంచి వేసిన తాళం, ఇవన్నీ సత్యం పాత్రను ఒక నేరానికి సూత్రధారిగా నిలబెడుతున్నాయి. అన్విత గొంతు కోయబడిన తీరును పరిశీలించినప్పుడు అది కేవలం ఒక సాధారణ కత్తిపోటులా అనిపించలేదు. ఆ గాయాన్ని బట్టి చూస్తే హంతకుడికి పదునైన ఆయుధాన్ని వాడటంలో లేదా దెబ్బతీయడంలో అపారమైన అనుభవం, ఖచ్చితత్వం ఉన్నట్టు స్పష్టమైంది. ఈ నేరం చాలా వేగంగా, అత్యంత స్వల్ప శబ్దంతో, శస్త్రచికిత్స ఖచ్చితత్వంతో జరిగింది. దీని వెనక ఏదైనా వృత్తిపరమైన టచ్ లేదా వైద్య సంబంధిత జ్ఞానం ఉన్న వ్యక్తి ప్రమేయం ఉండి ఉండవచ్చు అనే తీవ్రమైన కోణం ఇన్స్పెక్టర్ విక్రమ్లో కొత్త అనుమానాలకు తావిచ్చింది.